Paleru నియోజకవర్గంలో వివిధ ప్రాంతాల పర్యటనలో భాగంగా తెలంగాణ రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యవసాయ పంట పొలాలని పరిశీలించారు. అనంతరం పొలాల్లో పనిచేస్తున్న మహిళా రైతులతో ముచ్చటించి పంటలు, పెట్టుబడులు, లాభాలతో పాటు ప్రభుత్వం నుంచి అందుతున్న పథకాలని అడిగి తెలుసుకున్నారు. ఏదైనా సమస్య ఉంటే ఎమ్మెల్యే కార్యాలయంలో తెలుపాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లా కలెక్టర్ Anudeep Durishettyతో పాటు జిల్లా అధికారులు పాల్గొన్నారు.
అరప పిండి అయినట్టుంది. మొదలు రైతుకు వచ్చే పంట ఇదే కదా పెట్టుబడికి.
బా రెండు
అత్త కదా కోడలికి నువ్వు ఇంక పెత్తనం వేయలేదే. ఇచ్చినవా లేదా?
ఇచ్చారు.
ఎంత వేరే వాళ్ళు.
వేరే వేరే వేరే.
మరి నువ్వు ఉంచుకున్నావు కొంత ఏమైనా? నీకెంతమంది పిల్లలు రా చెల్లెమ్మ?
ఇద్దరు అమ్మాయి.
ఇద్దరు అమ్మాయిలు. అదృష్టవంతురాలు. ఏం చదివిస్తున్నావు?
నైన్ టెన్త్ పెద్ద అమ్మాయి.
పెద్దోళ్ళు అయ్యారు. మరి ఏడ ఏడబెట్టావు? ఏ కాలేజ్, ఏ స్కూల్? బంధు
మంచిగానే ఉందండి, అన్ని మంచిగానే ఉన్నాయి. ఏం లేదు.
సన్న బియ్యం ఇచ్చినాం, ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తున్నాం, తర్వాత రైతు భరోసా ఇచ్చినాం.
మంచిగా
రెండు వందల యూనిట్లు వస్తుందా నీకు?
మాకు లేదండి.
ఎందుకు?
ఒక ఎకరమే ఉందండి. ఎకరమే ఉంది, ఎకరం ఉంది. మేము
ఎన్నాళ్ళ నుంచి తెచ్చుకుంటున్నావు అక్క ఇది?
ఏమంటే మేము ఐదారు సంవత్సరాలు ఐదారు సంవత్సరాలు.
వీళ్ళది భరోసా ఏం కంప్లైంట్ లేదు కదా? ఏమో ఇట్లేదు, మీ ఏది అగ్రికల్చర్ ఆఫీసర్లు కనపడట్లేదు అంటున్నారు. అసలు ఏందని అడుగుదామని వచ్చింది లోనికి.
సర్లేదు.
రెండు మూడు రోజులు వస్తుంది, వచ్చిన తర్వాత నాకు ఫోన్ చేయి, వస్తుంది. నెంబర్ ఇస్తారు. ఇప్పుడు రెండు సార్లు కొట్టినవా? ఎందుకు?